అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి గురించి అండ్ ఆయన అభిమానులు భక్తుల గురించి, అంటే వైసీపీ కరుడుగట్టిన కార్యకర్తల గురించి ఏబిఎన్ ఆర్కే గారు కాస్త పచ్చిగానే స్ట్రైట్గానే కొన్ని వ్యాఖ్యలు చేశారు ఈరోజు. ఈవెన్ మన ఛానల్లో అప్పుడప్పుడు చెప్తూ ఉంటాం, వైసీపీ అనేది ఒక రియాలిటీ షో నిర్వహిస్తూ ఉంటారు, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తన పార్టీ వాళ్ళని తన అభిమానుల్నే మోసం చేస్తూ ఉంటారు, వాళ్ళందరూ కూడా అదే నిజమని జగన్ చెప్పిందే నిజమనుకుని నమ్ముతూ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఒక రియాలిటీ షోలో ఉంటారు అని నేను చాలా సందర్భాల్లో చెప్పుంటాను. అలా చెప్పే సందర్భంలో అప్పుడప్పుడు గొర్రెలు అనే మాట కూడా నేను అప్పుడప్పుడు వాడాను తప్పనిసరి పరిస్థితుల్లో. కాకపోతే కావాలని ఎవరిని అన్నాం, ఎందుకంటే వైసీపీలో కూడా విజ్ఞులు ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు, సో మంచి చెడు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మరీ కొంతమంది మూర్ఖంగా ఉంటారు కాబట్టి. అయితే ఈరోజు ఏబిఎన్ ఆర్కే గారు ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మానసిక రోగం ఉంది, నార్సిసిస్టిక్ జగన్ అని హెడ్డింగ్ పెట్టి మరీ ఒక బాంబు పేల్చారు. చాలా స్ట్రైట్గా, యాక్చువల్లీ అందరికీ తెలిసిందే, ఆయన ఈరోజు కొత్త పలుకులో రాశారు, అందరికీ తెలిసిందే, అందరూ అనుకుంటున్నదే. జగన్ తన గురించి ఎంత గొప్పగా ఊహించుకుంటారో ఆయనని అభిమానించేవారు కూడా అదే విధంగా ఆయన గురించి గొప్పగా ప్రచారం చేస్తుంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ మోకంతా ఊహాలోకంలో విహరిస్తుంటారు. నిజానికి జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వారు పెద్దగా ఒరిగింది ఏమైనా ఉంది అంటే అది కూడా లేదు. శరభ శరభ అని కీర్తించడంతో పాటు రాజకీయ ప్రత్యర్థులపై బురద చల్లినందుకు మహా అయితే నెలవారీ చెల్లింపులు అందుతూ ఉండొచ్చు. తనను తాను జగన్ ఎలా ఊహించుకుంటారో ఆయన మద్దతుదారులు కూడా అలాగే ఊహించుకొని పోస్టులు పెడతారు. మొత్తంగా జగన్ రెడ్డి అనే అతను ఒక అసాధారణమైన వ్యక్తి అని వారంతా నమ్ముతారు. జగన్ లాంటి వాడు మళ్ళీ పుట్టడని కూడా ప్రచారం చేస్తారు. ఇది ఒక రకంగా నిజమే. నార్సిసిస్టిక్ వ్యాధి లక్షణాలు ముదిరిన జగన్ లాంటి వాడు మళ్ళీ ఎప్పుడు పుడతాడో చెప్పలేం అని చెప్పారు. అంటే నార్సిసిస్టిక్ అని ఒక పదాన్ని వాడారు. యాక్చువల్లీ ఇదేంటి ఈ ఇక్కడ నార్సిసిస్టిక్ అంటే ఏంటి అనేది కూడా మనం గూగుల్లో ఒక్కసారి సెర్చ్ చేస్తే, narcissistic means having an excessive admiration for oneself and an inflated sense of self importance. Examples include exaggerated achievements, demanding constant praise and lacking empathy for others' feelings. Narcissistic individuals are often self-centered and may exploit others to get what they want. <laughs> So దీనికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఏది ఒక ప్రెస్ మీట్ పెట్టి నన్ను సత్కరించాల్సింది పోయి, నన్ను అభినందించాల్సింది పోయి, అవార్డులు ఇవ్వాల్సింది పోయి నన్ను ఇంకా తిడుతున్నారు అని చెప్పి మెడికల్ కాలేజీల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు చూసారా. అప్పుడు ఆయన చేసిన కామెంట్స్ని ఏబిఎన్ఆర్కే గారు ఈ నార్సిసిస్టిక్ లక్షణాలకు ఉదాహరణగా పేర్కొన్నారు. అంటే కాస్త కన్విన్సింగ్ మెథడ్లోనే రాశారు.
మీరు కూడా గూగుల్లో అసలు ఈ నార్సిసిస్టిక్ లక్షణాలు ఏంటి అనేది చూస్తే ఇవి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నాయా లేదా అనేది మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఉన్నాయేమో, నిజమేనేమో అనిపిస్తుంది. Examples of narcissistic behaviour: exaggerating accomplishments. A person might constantly talk about their success, making them seem bigger than they are. <laughs> వాళ్ళ గురించి, వాళ్ళ విజయాల గురించి ఎప్పటికప్పుడు గొప్పలు చెప్పుకుంటూ, అంటే వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువగా ఊహించుకోవడం ఒక రకంగా. Demanding special treatment. They may expect special favours and believe they are <laughs> అంటే సేమ్ ఏదో అవార్డులు ఇవ్వాల్సింది పోయి సత్కరించాల్సింది పోయి అన్నారు కదా, సో డిమాండింగ్ స్పెషల్ ట్రీట్మెంట్స్ అనమాట లక్షణాల్లో మరొకటి. అలాగే exploiting others. They may use or manipulate people to get what they want or need. ఇది కూడా ఒక లక్షణమే. సో నిజం అంటే disregarding others feelings. During a conversation they might talk over others or dismiss their problems to shift the focus back to themselves. So ఇవన్నీ కూడా లక్షణాలు, ఈ నార్సిసిస్టిక్ బిహేవియర్కి లక్షణాలు, ఉదాహరణలు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నాయి అని ఏబిఎన్ఆర్కే గారు రాశారు. మీరు ఒక్కసారి వీలైతే, అంటే నేను ఇక్కడ నిర్ధారించను ఎవరు, ఎందుకంటే ఒక పార్టీ అధినేతకు సంబంధించిన అవలక్షణాల గురించి, మానసిక సమస్యల గురించి నేను చెప్పాను అనుకోండి, నీకేం స్థాయి అని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అడగొచ్చు. సరే, నేను ఎవరికి వాళ్ళకు వదిలేస్తున్నా. మీరు జస్ట్ వైసీపీ అభిమానులు కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు, ఎవరైనా సరే ఈ ఏబిఎన్ఆర్కే గారు చెప్పిన ఈ నార్సిసిస్టిక్ రోగి లక్షణాలు ఏమిటి అనేది గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో వీలైతే తెలుగులోనే చూడండి. వచ్చిన సమాధానాలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన మ్యాచ్ అయిందో లేదో చూడండి. సో నేను చూస్తే మ్యాచ్ అయినట్టే అనిపిస్తుంది. అయితే ఇందులో కొన్ని ప్రతి రాజకీయ నాయకుడికి ఉండేవే, అంటే టు బి ఫ్రాంక్ ఉన్నదన్నట్టు మాట్లాడుకోవాలి. ఇందులో కొన్ని లక్షణాలు సెల్ఫ్ డబ్బా, ఏ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం, చంద్రబాబు గారు కొట్టుకోరా సెల్ఫ్ డబ్బా? సో కొన్ని లక్షణాలు ప్రతి రాజకీయ నాయకుడికి ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ప్రత్యేకమైన లక్షణాలు కూడా ఈ నార్సిసిస్టిక్ లక్షణాల్లో ఉన్నాయి. Reacting poorly to criticism. They may become angry or lash out when they are criticized or don't receive the praise they expect. వాళ్ళకి కావాల్సిన భజనలు రాకపోయినా వాళ్ళని ఎవరినైనా విమర్శించినా సరే తట్టుకోలేరండి. అది నిజమే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా ఆయన్ని విమర్శిస్తే తట్టుకునే వాళ్ళు కాదు. రఘురామకృష్ణరాజు గారు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శిస్తున్నారని చెప్పి అరెస్ట్ చేయించి అరికాల మీద కొట్టించారు.
అలాగే కొన్ని మీడియాలు, తెలుగుదేశం పార్టీ మీడియాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కథనాలు వస్తున్నాయని చెప్పి తట్టుకోలేక వాళ్ళ మీద రాజద్రోహం కేసులకు పెట్టించారు. సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టులు, విమర్శలు తట్టుకోలేక అర్ధరాత్రుల వేళ, అపరాత్రి వేళ సిఐడి వాళ్ళకు పనిచెప్పి డోర్లు పగలగొట్టి మరీ అరెస్టులు చేయించారు. సో ఇక్కడ ఏబిఎన్ఆర్కే గారు చెప్పిన నార్సిసిస్టిక్ అనే దాన్ని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ లక్షణాలను జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నాయా లేదా కంపేర్ చేస్తే నాకైతే ఉన్నట్టు అనిపిస్తోంది. సో నేను ఇక్కడ నాకు ఉన్నట్టు అనిపిస్తోందని నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను, మిమ్మల్ని నమ్మాలని నేను చెప్పట్లా. మీరు కూడా ఒక్క 2 నిమిషాలు టైం చూసుకొని ఈ లక్షణాలు ఏంటి, ఈ ఉదాహరణలు ఏంటి, ఈ క్వాలిటీస్ ఏంటి అనేది మీరు స్టడీ చేసి అవి ఉన్నాయా లేదా జగన్మోహన్ రెడ్డి గారు మాటలు వినండి, వీలైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన చూడండి, ఉన్నాయా లేదా ఎవరికి వాళ్ళు మ్యాచ్ చేసుకోండి. సో అంతిమంగా ఏబిఎన్ఆర్కే గారు చెప్పింది నిజమా కాదా అనేది మీకు అర్థమవుద్ది అనమాట. చాలా ఇంపార్టెంట్ వీడియో. Thank you. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా నేను ఒక ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నాను కదా, laddupallem.com అని. సో ఎందుకంటే ఒక 15 మంది మిడిల్ క్లాస్ మహిళలు IIMR Indian Institute of Millet రీసెర్చ్లో training తీసుకొని ప్రొఫెషనల్ వేలో పూర్తి స్థాయి ఆరోగ్యం అండ్ టేస్ట్, అంటే టేస్ట్ ప్లస్ హెల్త్ అన్నీ ఉండేలాగా జాగ్రత్తలు తీసుకొని కొత్త ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేశారు. లడ్డూలు ఒక 21 రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో లడ్డూలు చేస్తారు. అండ్ వీటితో హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇచ్చే బదులు రాగి, సజ్జ, జొన్న, కొర్ర వీటితో చేసిన హాట్ స్నాక్స్ ఇవ్వండి. జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస ఇవ్వండి, బాగుంటుంది కదా. అలాగే ప్రోటీన్ పౌడరు, ABC powder అంటే apple, beetroot, carrot powder, protein powder and సెపరేట్గా జామాకు పొడి, మునగాకు పొడి, డ్రై డేట్స్ పౌడరు, ఇవన్నీ మీరు పాలల్లో కానీ వేడి నీళ్ళలో కానీ కలుపుకొని తాగొచ్చు. డ్రై డేట్స్ పౌడర్ పాలల్లో కలుపుకోవచ్చు, జామాకు పొడి టీలో, వేడి నీళ్ళలో, వేడి వేడి మరుగుతున్న నీటిలో జామాకు పొడి ఒక స్పూన్ వేసి అదొక బౌల్ తాగండి, కంప్లీట్ రిఫ్రెష్మెంట్ ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, తలనొప్పి ఉన్నా కంప్లీట్ రిలీఫ్ ఉంటుంది. అంటే మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి దీన్ని గూగుల్లో సెర్చ్ చేయొచ్చు ఈ పొళ్ళన్నీ కూడా. అలాగే dry dates powder, wheat sprouts powder కూడా, ఇవన్నీ మీకు laddupallem.com అని ఆన్లైన్లో సైట్లో అందుబాటులో ఉంటాయి. లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో అవి తీసుకోవచ్చు. Thank you.